ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఒక సినిమా భారీ వసూళ్లు సాధించాలంటే ఏం కావాలి? బిగ్ స్టార్స్, అంతకు మించిన స్కేల్ కావాలి అన్నది పాత పద్ధతి. సరైన కంటెంట్ ఉంటే చిన్న చిన్న సినిమాలు కూడా వండర్స్ క్రియేట్ చేస్తున్నాయి. రీసెంట్ టైమ్స్లో అలాంటి విజువల్ వండర్స్ అన్ని ఇండస్ట్రీల్లోనూ కనిపిస్తున్నాయి.
లాలో కృష్ణ సదా సహాయతే. ఇప్పుడు ఈ సినిమాని నేషనల్ సెన్సేషన్. గుజరాతీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ చిన్న సినిమా వెండితెర మీద కనక వర్షం కురిపిస్తోంది. 8 వారాల క్రితం ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకొచ్చింది లాలో. 50 లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు 100 కోట్ల దిశగా పరుగులు తీస్తోంది. రీసెంట్ టైమ్స్లో భారీ చిత్రాలు సాధించిన విజయాల కంటే చిన్న సినిమాలు చేసిన మ్యాజిక్లే ఎక్కువగా వర్కౌట్ అయ్యాయి. తక్కువ ఖర్చుతో తెరకెక్కి ఎలాంటి అంచనాలు లేకుండా ఆడియన్స్ ముందుకొస్తున్న సినిమాలు నిర్మాతల జేబులు నింపడంతో పాటు థియేటర్స్ దగ్గర సందడి వాతావరణం క్రియేట్ చేస్తున్నాయి. అన్ని ఇండస్ట్రీల్లో ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. ముఖ్యంగా మలయాళ ఇండస్ట్రీలో ఇలాంటి వండర్స్ ఎక్కువగా క్రియేట్ అవుతున్నాయి. అక్కడ స్టార్ హీరోలు కూడా లో బడ్జెట్ సినిమాలతో అలరిస్తున్నారు. ఓవైపు భారీ కమర్షియల్ సినిమాలు చేస్తూనే మరోవైపు చిన్న సినిమాలతోనూ ఆకట్టుకుంటున్నారు. టాలీవుడ్ నుంచి కూడా ఇలాంటి వండర్స్ చాలానే ఉన్నాయి. ఎలాంటి స్టార్ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన ఉప్పెన ఏకంగా 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత కూడా మ్యాడ్ సిరీస్, కోర్టు లాంటి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి బజ్ క్రియేట్ చేశాయి.